మన పెట్టుబడి మన పిల్లల భవిష్యత్తు కోసమే కదా. మీ పెట్టుబడికి నమ్మకమైన వేదిక శ్రీ వాసవి ప్రాజెక్ట్స్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
మనకి మాఘమాసంలో వచ్చే విశేషమైన రోజుల్లో ఒక ముఖ్యమైన రోజు భీష్మ ఏకాదశి. భీష్మ పితామహుడి గురించి మనందరం కూడా ఎన్నోసార్లు విన్నాము, మాట్లాడుకున్నాము. అంటే ఆయన ఇచ్ఛామరణం, అంపశయ్య పైన ఉండి కూడా ఆయన ఎన్నెన్నో మంచి మంచి విషయాలు అందరికీ బోధించటము.
అవును
ఆఖరికి మీరు కూడా ఇంతకు ముందర ఒక టాపిక్లో చెప్పారు, విష్ణు సహస్రనామాలు కూడా ఆయన చెప్పడం, ఇవన్నీ కూడా అసలు ఏంటి అంటే ఎందుకు ఈ రోజుకి అంత విశిష్టత, ఆ రోజున మనం ఏం చేయొచ్చు, ఏ రకంగా మనకు ఉపయోగపడుతుంది, దాని గురించి.
అవును, తెలియదు. భీష్మ పితామహుడి గురించి మనం తెలుసుకోవాలి అంటే మహాభారతంలోకి ప్రవేశించాలి. మహాభారతంలో అత్యంత కీలకమైనటువంటి పాత్ర ఎవరిది అంటే భీష్మ పితామహుడిది. ఎందుకంటే భీష్మ పితామహుడిది మనం క్లుప్తంగా తన యొక్క జీవితాన్ని మనం గనక తెలుసుకున్నట్లయితే, గంగాదేవి గర్భంలో శంతన మహారాజు గారికి గంగాదేవికి జన్మించినటువంటి యొక్క మహానుభావుడికి భీష్ముడు అని పేరు. యుధిష్ఠిర శాంతనవం పునరేవాభ్యభాషత అని మనకి విష్ణు సహస్రనామంలో వచ్చినట్లుగా యుధిష్ఠిరుడు అంటేనేమో ధర్మరాజు గారు, శాంతనవుడు అంటే భీష్ముడు అన్నమాట. ఆయన శంతన మహారాజు గారి యొక్క కుమారుడు. ఆ కుమారుడు నిదానంగా పెరిగి పెద్దవాడు అవుతున్నాడు. అతని పేరు దేవవ్రతుడు అనే పేరుతో జన్మించాడు. దేవవ్రతుడు నెమ్మదిగా జన్మించి నెమ్మదిగా పెరుగుతూ ఉన్నాడు. అతనికి ఇద్దరు తమ్ముళ్ళు కూడా ఉన్నారు. విచిత్రవీర్యుడు అలాగే చిత్రాంగదుడు అనేటటువంటి ఇద్దరు తమ్ముళ్ళు కూడా జన్మించారు రాన కాలంలో. ఈయన మాత్రమే గంగాదేవికి జన్మించారు, మిగతాదేవి రాణితో జన్మించారు.
ఆహా.
కాబట్టి ఈ గంగాదేవికి ప్రత్యేకంగా జన్మించినటువంటి మహానుభావుడు భీష్మ పితామహుడు. ఆయన తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నటువంటి కాలంలో యవ్వనం రాగానే తండ్రి గారికి ఇబ్బంది వచ్చి ఆయన అకాల మరణాన్ని చెందారు. తర్వాత రాజ్యభారాన్ని స్వీకరించవలసి వచ్చింది.
ఆహా.
తర్వాత చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు ఇద్దరు కూడా పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నారు. వాళ్ళిద్దరికీ కూడా వివాహాలు చేయాలి. కానీ ముందు భీష్మ పితామహుడికి వివాహం చేయాలి అంటే దేవవ్రతుడికి వివాహం చేయాలి అనుకున్నప్పుడు మనకి అంబ అనేటటువంటి ఆవిడ్ని చూశారు.
ఆహా.
ఆ అంబ అనేటటువంటి ఆవిడ్ని చూసి వివాహం చేయాలి అన్నటువంటి సందర్భంలో ఈ అంబ ఇంతకు ముందర ఈ విచిత్ర వీర్యుణ్ణి చూసి ఇష్టపడింది.
వేరే వాళ్ళు ఇష్టపడినటువంటి యొక్క కన్యని కానీ వాటిని కానీ ఎప్పుడు రాజులు స్వీకరించరు. అందుకని అంబని వదులుకుంటాడు దేవవ్రతుడు.
వదులుకుంటా. ఆహా!
వదులుకుంటే మరి ఎప్పుడైతే అలా వదిలిపెట్టాడో అక్కడ విచిత్ర వీర్యుడు అట్లాగే మనకి చిత్రాంగదుడు వీళ్ళిద్దరూ కూడా విచిత్ర వీర్యుడికి వివాహం చేయాలి అని చూసినప్పుడు భీష్ముడికి చూసి వదిలిపెట్టినటువంటి సంబంధం కాబట్టి విచిత్ర వీర్యుడిని నేను చేసుకోను అంటాడు.
చిత్ర. ఆహా!
భీష్ముడేమో తమ్ముడు ఒప్పుకున్నాడు కదా, తమ్ముడి భార్యని నేను ఎలా స్వీకరిస్తాను, వాళ్ళిద్దరూ మానసికంగా మేము భార్యాభర్తలు అని నిర్ణయించుకున్నారు కదా అని భీష్ముడు దేవవ్రతుడు వదిలిపెడతాడు.
హ్మ్. హుహుహు.
ఇద్దరు వదిలిపెట్టేసరికి అక్కడ అంబ అనేటటువంటి ఆవిడకి వివాహం కాదు, ఆవిడ అలా ఉండిపోతుంది.
హ్మ్.
దాంతో ఆవిడకి విపరీతమైనటువంటి కోపం కలుగుతుంది వీళ్ళిద్దరి మీద. అసలు వాళ్ళిద్దరూ నిర్ణయించుకొని నన్ను అలా వదిలిపెట్టారు కదా అని చెప్పని ఆవిడ విపరీతమైనటువంటి తపస్సుని ఆచరిస్తుంది.
ఆహా! హుహు.
తపస్సుని ఆచరించి శాపానుగ్రహం పొందాలి, పొంది వాళ్ళిద్దరిని ఏదైనా చెయ్యాలి, నేను వాళ్ళతో వివాహం అన్నా జరగాలి, వాళ్ళ నాశనం అన్నా అవ్వాలి, ఆ రెండు కోరికలు ఆవిడికి.
హ్మ్. ఆ! ఆ!
దాంతో ఆవిడ ఏం చేశారంటే కూర్చొని తపస్సు చేయడం ప్రారంభించారు. ఈ లోపల విచిత్ర వీర్యుడికి అంబిక అంబాలిక అని ఇద్దరిని ఇచ్చి వివాహం చేశాడు.
హ్మ్.
ఎప్పుడైతే అంబ తనని వివాహం చేసుకోమని చేసుకోలేదని ఇటువంటి ఇబ్బందులకు గురైందో ఆ దేవవ్రతుడు ఒక ప్రతిజ్ఞని ఆచరించాడు, ఇంకా నేను జీవితంలో వివాహం చేసుకోను అని. అలాగే తండ్రి గారి కోసం, తండ్రి గారికి ఎప్పుడైతే ఈ పినతల్లి ఉన్నదో, పినతల్లి అయినటువంటి ఆవిడ ఏం చేశాడంటే ఆ వాళ్ళతో అంటే యోజన గంధి అని మనకి వాళ్ళు ఎవరైతే పడవలు నడుపుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళతో సంగమాన్ని చేస్తాడు శంతను మహారాజు గారు.
హుహు. హుహు.
ఆ తన యొక్క కుమారుడికి ఎక్కడైతే ఈ రాజ్యం దక్కదో అని చెప్పని మాతామహుడైనటువంటి ఆ బోయరాజు బాధపడుతూ ఉంటే తన దగ్గరికి వెళ్ళి కూడా మాట ఇస్తాడు, నేను అట్లాంటి రాజ్యకాంక్ష నాకేమీ లేదు, నేనేమి రాజ్యం తీసుకోను, నీ యోజన గంధి కడుపున పుట్టినటువంటి వాడు. యోజన గంధి అంటే బేస్తవాళ్ళు అంటారు మనకి, పడవలు నడుపుకునేవాళ్ళు.
ఓహోహో!
వాళ్ళకి వాళ్ళ దగ్గర నుంచి వచ్చేటటువంటిది సుమారు ఒక యోజనం అంటే 2 కిలోమీటర్ల పాటు ఆ వాసన వస్తూ ఉంటుందట. దాన్ని యోజన గంధి అనే పేరుతో పిలుస్తారు.
హుహుహు.
ఆయన ఈ శంతనుడు వెళుతూ వెళుతూ ఆవిడని ఇష్టపడడం, ఆవిడతో తన యొక్క జీవితాన్ని గడపడం, దాని ద్వారా కుమారుల్ని కనడం అనేటటువంటిది జరిగినటువంటి తర్వాత ఈ దేవవ్రతుడికి వాళ్ళకి ఇద్దరికీ కూడా ఎప్పుడైతే రాజ్యం దక్కదు అని చెప్పాడో, నీ వరకు సరిపోతోంది, ఇప్పుడు నువ్వు రాజ్యం తీసుకోను అంటావు, రేపు నువ్వు వివాహం చేసుకుంటావు, రేపు నీకు సంతానం కలుగుతుంది, అప్పుడైనా ఈ రాజ్యం ఇవ్వాల్సిందే కదా.
కాబట్టి మరి నీకు వివాహం అయ్యి నీ పిల్లల సంగతి ఏమని చెప్తావు నువ్వు అని అడుగుతారు.
హ్మ్.
అందుకనే మనం ఇందాక చెప్పాం, యదిహాస్తి తదన్యత్ర, ఇందులో లేనిది ఏది లోకంలో లేదు అని చెప్పిన కారణం ఇదే.
అవును.
కాబట్టి ఏంటంటే ఆయన అడుగుతాడు, అప్పుడు ఈయనంటారు, ఓహో నాకు పెళ్ళైతే నా భార్యో నా పిల్లలో రాజ్యం అడుగుతారని కదా మీ బాధ, అసలు నేను పెళ్ళే చేసుకొని పొమ్మండి అని చెప్పి ఆయన ప్రతిజ్ఞ చేశాడు.
<giggles>
ఎవరి కోసం ప్రతిజ్ఞ చేశాడు? తన తండ్రి కోసం ప్రతిజ్ఞ చేశాడు.
హ్మ్.
ఆయన అప్పటికే వృద్ధాప్యం వచ్చింది.
ఆ!
ఎందుకంటే దేవవ్రతుడు జన్మించాడు. దేవవ్రతుడికి 20 సంవత్సరాలు ఉన్నప్పుడు ఆ పిల్లలు పుట్టారు.
ఆహా!
దేవవ్రతుడు యొక్క తమ్ముళ్ళకి రాజ్యం రావాలి అంటే 20 సంవత్సరాలు ఉన్నప్పటికి కూడా ఈ దేవవ్రతుడు వివాహం చేసుకోకుండా ఆ మాతామహుడు ఆయన అడ్డుపడ్డాడు, ఆ యోజన గంధి తండ్రి.
హ్మ్. ఓహో!
ఇవన్నీ మనం లోకంలో చూస్తూ ఉంటాం.
అవును. అవును.
కాబట్టి ఇట్లాంటి జీవనంలో నుంచి భీష్మ పితామహుడు చక్కగా ఆ తండ్రి గారి కోసం, అంటే అప్పటికే వృద్ధుడైపోయినటువంటి తండ్రి గారి యొక్క ఆనందం కోసమని ఆయన ఒక చిన్న ప్రతిజ్ఞ చేశాడు.
హ్మ్. హ్మ్.
అది బీభత్సమైనటువంటి ప్రతిజ్ఞ. ఎందుకంటే నేను నా జీవితంలో వివాహం చేసుకోను అని. ఇప్పుడు వీళ్ళిద్దరికీ సంబంధాలు చూస్తున్నప్పుడు అంబ వచ్చి, సరే వాడు వద్దపోతే వద్దపోయాడు, నీది అద్భుతమైన మన్మథాకారం, నీది సాక్షాత్తు గంగాదేవి గర్భంలో జన్మించినటువంటి వాడివి, అద్భుతమైనటువంటి శంతను మహారాజు గారికి జన్మించినటువంటి వాడివి, ఓ దివ్యమైనటువంటి పురుషాకృతి కలిగినటువంటి వాడివి, నిన్ను నేను వివాహం చేసుకుంటాను అంటే నాకున్న ప్రతిజ్ఞ నీకు తెలిసిందే కదా అంటాడు.
హ్మ్.
ఈయనేమో ప్రతిజ్ఞ తెలుసు కదా నువ్వు వెళ్ళిపోమన్నాడు.
హ్మ్.
ఆయనేమో నువ్వు భీష్ముడిని ఎందుకు చూశావు కాబట్టి నేను నిన్ను వివాహం చేసుకోనన్నాడు ఆయన.
చేసుకో.
మొత్తం మీద ఆవిడకి ఆగ్రహం వచ్చి జపం చేయడం మొదలుపెట్టింది.
హ్మ్.
సరే, వీళ్ళిద్దరూ పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నారు, కాలం గడుస్తున్నది. అంబిక అంబాలిక అనేటటువంటి ఇద్దరిని ఇచ్చి విచిత్ర వీర్యుడికి వివాహం చేశారు. అంబ భీష్ముని చూసినందుకు గాను అంబని త్యజించారు.
హుహుహు.
ఆ రాజుగారికి అంబ, అంబిక, అంబాలిక ముగ్గురు కూతుళ్ళు.
అంబాలిక.
ఇప్పుడు అంబని పక్కకి జరిపారు.
హ్మ్.
అంబిక అంబాలిక ఇద్దరు సంసారం చేసుకుంటున్నారు. వివాహమైంది, వాళ్ళ కాలక్షేపంలో వాళ్ళు అన్నారు.
హ్మ్.
కొంతకాలానికి ఒక విచిత్రమైనటువంటి రోగం వచ్చి సంతానం లేకుండానే విచిత్ర వీర్యుడు మరణించాడు.
హ్మ్. ఆహా!
సంతానం కలగల. సరే, మళ్ళీ అప్పుడు అంబ పరిగెత్తుకుంటూ వచ్చి, చూశావా ఇప్పుడు నీ విచిత్ర వీర్యుడికి అంటే చూడండి, స్త్రీ శాపం, స్త్రీ యొక్క ఏడుపు ఎలా ఉంటుంది అనేటటువంటిది కూడా మనకి ఈ కథలో కనపడుతుంది,
ఏడుపు. అంటే వంశాభివృద్ధి ఉండదు అనటానికి ఇక్కడ ఇది నిదర్శనం.
నిదర్శనం. అలా ఆవిడొచ్చి ఏం చెప్పిందంటే, మీరు వెంటనే నన్ను వివాహం చేసుకోండి, తప్పకుండా సంతానం కలుగుతున్నాను.
హ్మ్.
కానీ నాది భీష్మమైనటువంటి ప్రతిజ్ఞ కాబట్టి నేను మా నాన్నగారికి ఇచ్చిన మాట నేను ఎప్పుడూ తప్పలేను.
హ్మ్. హ్మ్.
ఆ మాతామహుడికి ఆయనకి ఇచ్చాను, నేను రాజ్యం ఇస్తానని చెప్పని, కాబట్టి నేను వివాహం చేసుకోను అని ఈయన గట్టిగా చెప్పడంతో మళ్ళీ ఆవిడ బయలుదేరి ఆవిడ వెళ్ళిపోయింది.
హ్మ్.
ఎట్లయినా నిన్ను నేనే చంపుతాను అని ప్రతిజ్ఞ చేసింది ఇంకా ఆవిడ అంబ.
అంబ.
ఎందుకంటే ఒకసారి వివాహం అవ్వవలసిన సమయంలో చెడగొట్టావు, ఇంకోసారి నీకు వివాహం చేసుకునేటటువంటి సమయం విధానం ఉన్నప్పటికీ నువ్వు చెడగొట్టావు.
హ్మ్.
ఇక చిత్రాంగదుడు అనే ఆయన ఆయన గంధర్వుడికి ఒక పేరుండేది, చిత్రాంగదుడు అని ఒక గంధర్వుడు ఉన్నాడు. ఈయన అరణ్యానికి వెళ్ళినప్పుడు ఆ గంధర్వుడికి చిత్రాంగదుడికి యుద్ధం జరిగిందిట. జరిగి చిత్రాంగదుడు అనే పేరుతో అసలు ఒకడే ఉండాలి, అది నువ్వా నేనో ఎవరో ఒకడమే ఉండాలి, కాబట్టి ఇప్పుడు మన ఇద్దరం యుద్ధం చేద్దాం రమ్మని చెప్పని వాళ్ళిద్దరూ యుద్ధం చేస్తే చిత్రాంగదుడు మరణించాడు.
ఆయన ఈయన
అంటే గంధర్వుడైన చిత్రాంగదుడు, ఇక్కడ జన్మించినటువంటి చిత్రాంగదుడు ఇద్దరూ యుద్ధం చేస్తే ఈ మనుష్య రూపంలో ఉన్న చిత్రాంగదుడు మరణించాడు, గంధర్వుడు గెలిచాడు, ఆయన వెళ్ళిపోయినాడు.
జన్మించిన చిత్రం. ఓకే.
ఇప్పుడు ఏమైపోయింది? విచిత్రవీర్యుడు వ్యాధితో మరణించాడు, వంశం లేదు. చిత్రాంగదుడు మరణించాడు, వంశం లేదు.
యుద్ధంలో
ఈయనేమో పెళ్లి చేసుకోడు, వంశం ఎలా రావాలి అంటే అప్పుడు వ్యాస భగవానుడిని పిలిపించి వ్యాస భగవానుడి ద్వారా ఈ సంతానాన్ని అంబిక దగ్గర అంబాలిక దగ్గర ఉత్పత్తిని చేశారు.
అంటే వరం లాగానా? ఎలా?
వరంలాగా వ్యాస భగవానుడు ఇచ్చినటువంటి వరం ద్వారా వాళ్ళిద్దరి ద్వారా సంతానాన్ని ఉత్పత్తి చేశారు. ఉత్పత్తి చేస్తే వ్యాస భగవానుడు కలిగినటువంటి యొక్క సంతానమే ఇప్పుడు ఈ పాండురాజు, అలాగే ధృతరాష్ట్రుడు, అలాగే దాసితో సంభోగం చేసి విదురుడు వీళ్ళని కన్నారు. వీళ్ళ ముగ్గురు మగపిల్లలు జన్మించారు. వాళ్ళు నెమ్మదిగా పుట్టుగ్రుడ్డివాడు ధృతరాష్ట్రుడు, పరాక్రమవంతుడు పాండురాజు. వాళ్ళిద్దరూ పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నారు. వాళ్ళకి ఒకళ్ళని కుంతినిచ్చి వివాహం చేశారు, మాద్రి ఇద్దరు భార్యలనిచ్చి వివాహం చేశారు. ఇక గాంధారి కథని మనం అసలు ఒక రకంగా ప్రత్యేకంగా చెప్పుకోవాలి, ఎందుకంటే చాలా పెద్ద కథ అది. అయినప్పటికీ మనం గాంధారీదేవికి కూడా ఏదో జాతకరీత్యా అనేక దోషములుంటే గాడిదతో మొదలు వివాహం చేయడం, తర్వాత కళ్ళకి గంతలు కట్టి ఆవిడకి కూడా, అంటే భర్తని అనుగమించేటటువంటి కాలం కాబట్టి ఆయన కళ్ళు లేవు కాబట్టి ఈవిడ కూడా అలా నేత్రములను మూసేసుకొని ఉన్నంతకాలం కూడా అలాగే కాలక్షేపం చేసి.
అంటే ఆవిడ భర్తకు లేవు కాబట్టి నాకు కూడా వద్దు అని కట్టింది.
ఆవిడ
కానీ గాంధారి విద్య అనేది ఒకటి ఉందా?
గాంధారి విద్య ఉంది,
అది కూడా భారతంలో ఏమైనా చెప్పబడిందా?
అద్భుతమే.
ఆహా!
అదే అంటున్నా నేను. ఆ కథ మనం ఒక ప్రత్యేకమైన సందర్భంలో చెప్పుకుందాం.
తప్పకుండా. ఆ!
ఆవిడ జీవిత చరిత్ర చాలా గొప్పది, అది లోకానికి చాలా తప్పకుండా తెలియాల్సింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆవిడ వివాహం చేసుకున్నారు. అలాగే కుంతీదేవికి వరం అనేటటువంటిది ఉన్నది. ఆవిడ దూర్వాస మహర్షి ద్వారా వరాన్ని పొంది, దూర్వాస మహర్షి ఇచ్చినటువంటి వరం ఏంటంటే, నువ్వు ఎవరిని చూసి ఈ మంత్రాన్ని కనుక జపిస్తే ఆ అంశలో నీ కడుపులో ఒక సంతానం కలుగుతుంది అనేది చెప్పారు.
హ్మ్. సంతానం.
ఆవిడ మొట్టమొదట అసలు ఎవరి అసలు అంటే ఈ మంత్రాన్ని ఎవరి మీద పరీక్షించాలి అని చూసి సూర్యభగవానుడి వైపు చూసింది. ఎందుకంటే అత్యంత ప్రకాశవంతుడు ఆయనే, ఇంకా ఆయన కంటే గొప్పవాడిని ఎవరిని నేను తేలేను. కాబట్టి సూర్య భగవానుడిని వైపు చూసి ఆ మంత్రాన్ని జపం చేస్తే కర్ణుడు జన్మించాడు.
కర్ణుడు జన్మిస్తే లోకమంతా అపవాదకు గురవుతుందని ఆవిడ వదిలివేసింది. తర్వాత వీళ్ళందరూ జన్మించారు. ఇటు కౌరవులు జన్మించారు, 101 మంది కౌరవులు జన్మించారు, 5గురేమో పాండవులు జన్మించారు.
ఐదుగురు పాండవు.
మాద్రి అనే ఆవిడకేమో నకుల సహదేవులు జన్మించారు. కుంతీదేవికేమో వీళ్ళ ముగ్గురు జన్మించారు. మన ధర్మరాజు గారు, భీముడు, అర్జునుడు, వీళ్ళ ముగ్గురు కుంతీదేవికి జన్మించారు. మాద్రి అని ఒక ఆవిడని వివాహం చేసుకున్నాడు, ఆవిడకి నకుల సహదేవులు జన్మించారు.
నకులుడు, సహదేవుడు.
కాబట్టి ఈ విధంగా సంతాన ఉత్పత్తి అయింది. ఇప్పుడు భీష్ముడు ఏమైనాడు? తాతగారు అయినాడు. కానీ ఆయన ఏం వివాహం చేసుకోవాల, ఆయన అకుంఠితమైనటువంటి బ్రహ్మచర్య దీక్ష ఏదైతే ఉందో అది అలాగే ఉంది. ఇక్కడ ఉండేటటువంటి యొక్క పిల్లల్ని సమర్థించాలి, కొడుకుల్ని సమర్థించాలి, కోడళ్ళని సమర్థించాలి, అందరినీ చూసుకోవలసినటువంటి రాజ్యభారం మొత్తము భీష్మ పితామహుడి మీదే ఉంది. కాబట్టి ఆయన తన బాధ్యతని నిర్వహిస్తూ ఈ కురువంశాన్ని, పాండువంశాల్ని కూడా అభివృద్ధి చేస్తూ తన యొక్క జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నటువంటి సందర్భంలో శ్రీకృష్ణుడు రాయభారానికి వచ్చినప్పుడు కూడా ఆయన ఒకటే అడుగుతాడు, ఎక్కడికి వెళ్ళాలి అని అడిగితే నా భక్తులు అనేక మంది ఉన్నారు. భీష్ముడికి కూడా తెలుసు కృష్ణుడి యొక్క పరాక్రమం. అందుకని ఆయన చాలాసార్లు వద్దు అని వారిస్తాడు, కానీ వినరు. దుర్యోధనుడికి కూడా రాజ్యం కాదు ధర్మరాజుకే రాజ్యం అని చెప్తారు, వినడు. ధృతరాష్ట్రుడు పుత్రుడి మీద అత్యంత వ్యామోహం పెంచుకొని చేయవలసినటువంటి ధర్మాల్ని చేయకపోవడం వల్ల రేపు నీకు వచ్చేటటువంటి మరణం ఎవ్వరు ఊహించలేనటువంటి రీతిలో ఉంటుంది అని చెప్పారు. అది కూడా ఆయన వినిపించుకోరు. ఇలా ఆయన తను చెప్పవలసినటువంటి మాటలన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చి చివరికి మహాభారత సంగ్రామంలో ఇక రేపొద్దున నేను వెళ్ళిపోతున్నాను అనే సందర్భంలో ఆయన భీష్ముడు చాలా దివ్యమైనటువంటి అస్త్రాల్ని ప్రయోగించగలిగే శక్తిని పొందినటువంటి వాడు. ఎందుకంటే సహజంగానే రుద్రాంశాన్ని పొందినటువంటి వాడు. ఆయన దగ్గర ఎన్నో ఎన్నో అస్త్రాలు ఉన్నాయి. ఒక్క అస్త్రం కనుక తలుచుకొని నిజంగా అర్జునుడి మీద వేసుంటే అసలు భారతం అనేదే జరిగేది కాదు. కానీ ఆయన ఎప్పుడు ఏది వాడాలో అదే వాడారు. శ్రీకృష్ణ భగవానుడు అన్నాడు, భీష్ముడు ఉండంగా నువ్వు అసలు దుర్యోధనుడి జోలికి కర్ణుడి జోలికి వెళ్ళలేవు, ముందు వెళ్ళిపోవాల్సింది ఎవరంటే భీష్ముడే అని చెప్పారు. భీష్ముడే అని చెప్తే అసలు భీష్ముడిని ఎట్లా మనం నిర్జించాలి, భీష్ముడిని ఎలా ఓడించగలరు అని వాళ్ళు ఆలోచించి ఒకరోజు రాత్రిపూట 6 గంటల తర్వాత యుద్ధం చేయకూడదు, ఒకరోజు రాత్రిపూట వెళ్ళి తాత నువ్వు ఎట్లా చచ్చిపోతావు తాత, నాకేమన్నా మార్గం చెప్పు అని అడుగుతాట. ఎందుకంటే తనని ఎదిరించేటటువంటి పరాక్రమం ఏ మనవడి దగ్గర లేదు, ఏ దేవతల దగ్గర కూడా లేదు. అందుకని ఆయన దేవవ్రతుడు, అసలు ఆయన అందరికంటే గొప్పదైనటువంటి పరాక్రమంతో జన్మించినటువంటి వాడు. అందుకని మేమెవరం కూడా చెప్పలేమని కృష్ణుడు సైతం వదిలిపెడితే భీష్ముడి దగ్గరికే వెళ్ళి అడుగుతారట, తాతయ్య నువ్వు ఎలా చచ్చిపోతావయ్యా, నీకు ఏదన్నా ఓ మార్గం చెప్పవయ్యా, దాంతో నిన్ను నేను ఓడించాలి అని ధర్మరాజు గారు, అర్జునుడు వీళ్ళందరూ వెళ్ళి అడుగుతారట.
ఆహా!
ఆయనకు ముచ్చటేస్తుందట. 80 సంవత్సరముల ప్రాయం, వృద్ధాప్యం వచ్చింది.
ఆహాహా!
కానీ ఆయన 80కే చచ్చిపోతాడని ఏం లేదు, ఆయన ఎన్నేళ్ళు సంవత్సరాలైనా బతుకుతారు. కానీ మనవాళ్ళు అడిగిన మాట ముచ్చటగా అనిపించిందట. ఇళ్లల్లో కూడా మనం చూస్తూ ఉంటాం ఇట్లాంటివి. నువ్వు ఎప్పుడు వెళ్ళిపోతావు మా ఇంటి నుంచి అంటూ ఉంటారు మనవాళ్ళు కూడా.
<chuckles>
ఇలాంటప్పుడు సహజంగా మనం ముద్దు కలుగుతుంది, ఎదుటి వాళ్ళకి బాధ కలుగుతుంది, విన్న వాళ్ళకి ముద్దు కలుగుతుంది. అలా ఆయన చూసి వాళ్ళని సంతోషపడి, నన్ను నిజంగా చంపేద్దామనైనా మీ అందరి ఉద్దేశ్యం అన్నారట.
హ్మ్. హ్మ్.
మరి నీ తర్వాత కానీ మహాసంగ్రామం మొదలవదు, నువ్వు ఒక్కడ అడ్డంగా నిలబడితే మొత్తం ఏమీ నిలబడదు కదా, కాబట్టి నువ్వు దయచేసి ఏదో మార్గం చెప్పు, నువ్వే చచ్చిపోవడానికి నువ్వే చెప్పేసే మార్గం అన్నట్టు. ఆయన అన్నారట, నాకు కొన్ని ప్రతిజ్ఞలు ఉన్నాయిరా, స్త్రీ ఎదురుకుండా ఉంటే యుద్ధం చేయను,
హ్మ్.
కిరీటం పడిపోతే యుద్ధం చేయను, పైన ఉన్నటువంటి జెండా విరిగిపోతే యుద్ధం చేయను, ఇలా నాకున్న నియమాలు ఇవి ఉన్నాయి, ఏదో ఒకటి ప్రయోగించండి రా అని ఆయన యొక్క విధానాన్ని ఆయనే చెప్పారట మనవాళ్ళకి. చంపండ్రా ఇంకా ఎన్నాళ్ళు బతుకుతాను అని. స్వచ్ఛంద మరణమే కాదు, తన యొక్క మరణ శాసనాన్ని కూడా తనే రాసుకొని తనే చెప్పుకొని వాళ్ళ చేత చేయించుకున్నటువంటి మహానుభావుడు ఆయన.
చేయించుకో.
కాబట్టి అద్భుతమైనటువంటి భీష్ముడి యొక్క చరిత్ర మనం గనక విన్నట్లయితే, కనీసం ఈ చరిత్ర మనం చెప్పుకున్నది ఇంకా మనం చాలా తక్కువ చెప్పుకున్నాం, ఈ కాస్త చరిత్ర విన్నప్పటికి కూడాను మనకి మహాపాపాలన్నీ ధ్వంసం అయిపోతాయని చెప్పారు. సరే, ఎట్లా చెయ్యాలి అని ధర్మరాజాదులందరూ ఆలోచించుకొని కృష్ణుడి దగ్గరికి వెళ్ళి మాట్లాడుకొని, మీకు అంబ ఉన్నది కదా, ఆయన్ని చంపుతానని ప్రతిజ్ఞ చేసింది.
ఆ!
ఇప్పుడు స్త్రీ వల్ల ఆయన చావడు, అందుకని ఆవిడ ఏం చేస్తుందంటే పురుష రూపాన్ని పొందుతుంది ఈశ్వరుడికి తపస్సు చేసి.
చావడు.
పురుష రూపాన్ని పొందితే పురుష రూపము కాదు, స్త్రీ రూపము కాదు, నపుంసక రూపంలో ఉంటుంది ఆవిడ.
హుహుహు.
అంబ అంటే శిఖండి అంట. శిఖండి
2 తలలు పాము.
అంటే మనకి నపుంసక స్వరూపం.
ఆహాహాహా!
స్త్రీ కానీ పురుషుడు కానీ కాకుండా ఉన్నవాడిని అసలు ఆయన యుద్ధం చేయడు.
చేయడు.
అటువంటి వాడు ఎవరైనా వస్తే ధనుస్సుని వదిలిపెడతాడు ఆయన.
హుహుహుహుహు.
అందుకని
అంటే ఈమె ముందు నుంచే స్వతహాగా అలానా? లేదంటే తపస్సు వల్ల?
కాదు కాదు, ఆవిడ స్త్రీ తపస్సు ద్వారా అలా పొందింది.
ఓకే.
ఏదో ఒక రూపంలో నేను భీష్ముడు చావుకి కారణం కావాలి అని పరమశివుణ్ణి కోరుకుంది.
అవును. ఓకే. ఓకే.
నీ కోరిక తీరుతుంది, ఆయన కోరిక తీరుతుంది. ఈశ్వరుడు టైం కోసం చూస్తాడు అందరి కోరికలు తీర్చడానికి.
ఆ!
అందుకని ఎప్పుడనంగా తపస్సు చేస్తుంది ఆవిడ. ఈయనకి మనవాళ్ళు కూడా పుట్టారు, మనవాళ్ళు చంపడానికి వచ్చారు.
<chuckles> అవును.
అప్పటి నుంచి తపస్సు చేస్తుంది ఆవిడ.
అవును.
మరి ఇప్పుడు కారణం ఆవిడే కావాలి, ఆవిడ కాకుండా చంపేస్తే ఈ తపస్సుకు ప్రయోజనం లేదు.
లేదు.
అందుకని పరమేశ్వరుడు ఏం చేశాడంటే, నువ్వు శిఖండి రూపాన్ని పొందు, నీ కాలం వచ్చినప్పుడు నిన్నే పాండవులు తీసుకెళ్ళి నీ ద్వారానే ఆ భీష్ముడిని చంపిస్తారని చెప్పి.
హ్మ్. హుహుహుహుహు.
అప్పుడు ఏం చేస్తారు, సరైనటువంటి యుద్ధం జరుగుతూ ఉంది. యుద్ధం జరుగుతూ ఉంటే కృష్ణుడు చెప్తాడట, అసలు మోదుగ చెట్టుకి పూలు ఎలా పూస్తాయో అలా కొట్టేసే బాణాలన్నీ అని చెప్తాడు.
హ్మ్. ఆ!
మీరు ఎప్పుడైనా మోదుగ చెట్టుకుని కనుక చూసినట్లయితే, మోదుగ చెట్టుకు గనక పూలు పూస్తే మీకు అసలు కొమ్మలు కనపడవు, అంతా ఆరెంజ్ అయిపోతుంది అనమాట, గుత్తులు గుత్తులుగా వచ్చేస్తుంది.
గుత్తులు గుత్తులుగా. ఆ!
అలా అసలు శరీరానికి బాణాలు ఎలా ఉన్నాయంటే మోదుగు పూలా అన్నట్టుగా ఉండాలట. అంటే ఇంచు కూడా గ్యాప్ లేకుండా కొట్టు బాణాలు, మొత్తం బాణాలు కొట్టేసాయి అని చెప్తే భీష్ముడు బాణాలు కొడుతున్నాడు.
హ్మ్.
కానీ ఇన్ని బాణాలు కొట్టినా కూడా ఆయన ఒక్క బాణం కొడితే ఈ రథంతో సహా ఎగిరిపోతారు వీళ్ళు. అందుకని ఇప్పుడు ఈయనకి ఎవరో ఒకళ్ళని అడ్డం పెట్టాలి. ఎవరు? ఆ శిఖండిని తీసుకొచ్చి ఎదురుకుండా పెట్టారు. ఆయన ధనుస్సును పక్కన పెట్టాడు. వెంటనే కృష్ణుడు అర్జున అని ఒక్క పదం వాడాడు. ఆయన ఆ పూలని మోదుగ పూలలాగా కొట్టి పారేశాడు శరీరం అంతా.
బాణాలు.
ఆఖరి బాణాన్ని అంబచేత వేయమని చెప్పారు.
హ్మ్.
ఎందుకంటే ఆవిడ శాపం ఉంది కదా, ఆవిడ వరం ఆవిడ కూడా తీర్చుకుని వెళ్ళిపోతూ ఉండాలి కాబట్టి, లేదంటే ఎన్ని జన్మలైనా ఎత్తుతారట అట్లా కోరిక కోసం.
ఉంది గదా! వరం. ఆ! కోరిక కోసం. ఆ కోరిక. హ్మ్.
అందుకని చెప్పి అంబ ఆఖరి బాణం వేస్తుంది. అది గుండెల్లో గుచ్చుకొని రథంలో నుంచి కిందకి పడిపోతాడు. కిందకి పడిపోతే మనమందరం అనుకుంటా అంబశయ్య తయారు చేసి దాని మీద పడుకోబెట్టారని, కాదు, గుచ్చుకున్నటువంటి బాణాలతోనే కిందకి పడిపోయాట తప్పించి మళ్ళీ ఒక మంచం ఏమీ ఏర్పాటు చేయలే.
ఆ! హుహుహుహు.
ఆ గుచ్చుకున్న బాణాలు ఇందా నేను మీకు చెప్పినట్లుగా అవన్నీ ఎట్టగొట్టాడు అంటే ఇంచు గ్యాప్ లేకుండా కొట్టేశాడు.
హుహుహుహు.
కొట్టేస్తే తలకాయ వాలిపోతుందట. తలకాయ వాలిపోతే అర్జున తల దగ్గర ఒక బాణం కొట్టవయ్యా అన్నారు. ఆ తల దగ్గర బాణం కొడితే పైకి లేపి పెట్టారట తలకాయన బాణం మీద పెట్టి, ఇంకా తాతయ్య నన్ను క్షమించు, ఇది యుద్ధం కాబట్టి ఈ పని చేయవలసి వచ్చింది అని చెప్పారట. వెంటనే ఆయన చాలా సంతోషపడ్డారట. అసలు ఇన్ని బాణాలు కొట్టావురా నా ఒంటి మీద, అయినప్పటికీ కూడా నేనేం చావను, ఉత్తరాయణం రావాల్సిందే. ఉత్తరాయణం వచ్చినటువంటి తర్వాత ఏకాదశి పర్వదినంలో విష్ణు సహస్రనామం చెప్పందే నేను ఎక్కడికి పోనురా అని చెప్పారట.
ఇది ఎన్ని రోజుల ముందట జరిగింది? ఎంత కాలం ముందట?
సుమారుగా 3 మాసాల పైచిలుకు ఆయన అంబశయ్య మీదనే ఉన్నారు.
ఈ భీష్మ ఏకాదశికి ముందు 3 నెలలు.
ముందు 3 నెలల ముందర నుంచి ఆయన అలాగే ఆ అంబశయ్య మీద అలాగే ఉన్నారు.
హ్మ్.
వారికి ఆహార నిద్రలు ఏమీ లేవు.
ఎక్స్‌క్యూజ్ మీ. హ్మ్.
ఆహార నిద్ర లేకుండా అలాగే అంబశయ్య మీద ఉన్నారు.
హ్మ్.
అప్పుడు ఆ భీష్ముడికి యొక్క విధానంలో ఒకనాడు ఆయన దేవతా పూజ చేసుకుంటే శ్రీకృష్ణుడు భీష్ముడి దగ్గర ధర్మరాజు గారి దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా ఉన్న పితామహుడు ఆయన ఒక్కడే, ఆయన వెళ్ళిపోయాడంటే అసలు నీకు ధర్మాలు చెప్పేవాళ్ళు ఎవరు లోకంలో లేరయ్యా, నువ్వు బయలుదేరి పద ముందర వెళ్ళి ఆ భీష్ముడి దగ్గర ధర్మాలు తెలుసుకుందాం అని చెప్పని శ్రీకృష్ణుడు 5 పాండవుల సహితంగా బయలుదేరి అంబశయ్య దగ్గరికి వస్తాడు భీష్మ అష్టమి రోజున.
హ్మ్. ఆ! ఆ! ఆహా!
వచ్చి ఈ అష్టమి రోజున వారు ఎదురుకుండా నుంచొని, తాత కిమేకం దైవతం లోకే కిం వాప్యేకం పరాయణం స్తువంతః కం కమర్చంతః ప్రాప్నుయుర్మానవా శుభం. ఆయన వేసిన ప్రశ్నలు ఇవన్నీ కూడా మనం విష్ణు సహస్రనామం చదివితే ఇవన్నీ చదువుతూ ఉంటాం మనం కూడా. కోధర్మ సర్వధర్మాణం భవతః పరమో మతః కిం జపన్ముచ్యతే జంతుర్జన్మ సంసార బంధనాత్ శ్రీ భీష్మ ఉవాచ అని మొదలవుతుంది. యుధిష్ఠిరుడు కొన్ని ప్రశ్నలు అడిగాట. తాత, అసలు ఎవరిని మనం ఎవరిని ఆరాధన చెయ్యాలి? కిమేకం దైవతంలోకే, అసలు దేవుడు అంటే ఎవరు తాత, ఎవరిని పూజించాలి? ధర్మాలు అంటే ఏంటి అసలు? కోధర్మ సర్వధర్మాణం, ఏ ధర్మం అన్నిటికంటే గొప్ప ధర్మం, వీటన్నిటిని కూడా నాకు తెలియజేయమని చెప్పని ఆయన అడిగితే అప్పుడు భీష్మ ఉవాచ జగత్ప్రభుం దేవదేవం అనంతం పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ పురుష సతతోత్థిత. ఎవరైతే విష్ణు సహస్రనామం మొత్తంలో ఒక పురుషాకృతిని పొందినటువంటి మహానుభావుడున్నాడో ఆయన్ని మీరు కృష్ణుడనండి, రాముడనండి, వెంకటేశ్వర స్వామినండి, గోవిందుడనండి, పేరు ఏదైనప్పటికీ పెట్టండి. రామాలయంలో చదివేది రామ సహస్రనామం చదవరండి, ఏం చదువుతారు? విష్ణు సహస్రనామమే చదువుతారు. తిరుపతి వెళ్ళారంటే ఏం చదువుతారండి?
అంతే,
విష్ణు సహస్రనామం చదువుతారు. సర్వత్రా ఉపయోగపడేటటువంటి ఏకైక కీర్తనం ఏదైనా ఉందంటే హరికీర్తనం అని చెప్పారు.
అంతే. అవును.
కాబట్టి హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం కలౌ నాస్త్యేవ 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 గతిరన్యథ అని చెప్పారు. కాబట్టి ఈ హరి అనేటటువంటి ఈ నామం ఏదైతే ఉందో ఇదొక్కటేనయ్యా నీకు చక్కనైనటువంటి మార్గాన్ని సూచించేటటువంటిది. ఇక ఈ కలియుగంలో వేరే నువ్వు ఎన్నైనా పట్టుకో, ఇంకా నీకు వేరే మార్గం అనేటటువంటిది కనపడదు. అంత్యంలో పలికేటటువంటి స్మరణల్లా నారాయణ నారాయణ నారాయణ. అందుకనే నారద మహర్షి నారాయణ స్మరణ నిరంతరం చేస్తుంటాడు. అందుకని ఇప్పుడు ఈయన దగ్గరకు వచ్చి ఎన్నో ధర్మాలు తెలుసుకున్నారు, రాజధర్మాలు తెలుసుకున్నారు, స్త్రీ ధర్మాలు తెలుసుకున్నారు, పుత్రధర్మాలు తెలుసుకున్నారు, అలాగే వాళ్ళు భవిష్యత్తులో చేయవలసినటువంటి కార్యాచరణ తెలుసుకున్నారు, భగవంతుడు అంటే ఏంటో తెలుసుకున్నారు, వాళ్ళు ఏం చెయ్యాలో తెలుసుకున్నారు. ప్రతి విషయాన్ని కూడా ఆ యొక్క భీష్ముడి దగ్గర తెలుసుకున్నారు.
భీష్ముడు.
తెలుసుకున్నటువంటి తర్వాత అసలు వీళ్ళందరినీ తెచ్చినటువంటి ఆ దేవదేవుడు ఏడి, ఆయన్ని ముందుకు రమ్మను అన్నట్టు.
కృష్ణుడు
ఇదంతా నడిపించాడు కదా జగన్నాటక సూత్రధారి, ఆయన రమ్మనవయా ముందుకి అన్నట్టు. ఆయన అలా కళ్ళ నిండా చూస్తూ మొత్తం 1000 నామాలు చెప్పారట. విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్యభవత్ ప్రభో భూతకృద్భూత భృద్భావో భూతాత్మా భూతభావన శంఖభృన్నందకీ చక్రీ శార్గధన్వా గదాధర రథాంగపాణి రక్షోభ్య సర్వప్రహరణాయుధ అని 1000 నామాలు అలా అనర్గళంగా చెప్పేశారు.
చెప్పేసినటువంటి తర్వాత ఆ కళ్ళ నిండా స్వామిని పెట్టుకొని అంబశయ్య మీద మనవాళ్ళందరి మధ్యలో ఆ మహాకురుక్షేత్ర సంగ్రామంలో అలా ప్రాణాలని విడిచిపెట్టారు భీష్మ పితామహుడు. కాబట్టి ఇటువంటి భీష్మ పితామహుడి యొక్క చరిత్రని ఇవాళ మనందరం మన పిల్లలకి మనము, ఎందుకంటే ముందర మన తరంలోనే ఎంతమందికి తెలుసు అనేటువంటిదే ప్రశ్న.
ప్రశ్నార్థకం.
ఇక పిల్లలకి తెలియడం అనేటటువంటిది పక్కన పెట్టండి.
అవును.
ఎందుకంటే ఇదివరకు ఏదో భీష్ముడు అనేటటువంటి పేరన్నా వినపడేది, ఇప్పుడు కనీసం ఆ పేర్లు పెట్టుకునే వాళ్ళు కూడా ఎవరూ లేరు.
అవును.
కాబట్టి ఈ పేర్లు, ఈ మహాభారతం, ఇటువంటి ప్రాచీన గ్రంథాల పట్ల అనురాగం పిల్లలకు కూడా మనం నేర్పించి చక్కగా ఇటువంటి కథలన్నీ వింటూ వాళ్ళు ఆచరించినటువంటి ధర్మాలు మీరు ఆలోచించండి. ఒక్కసారి వివాహం చేసుకోను అని తన నోటిలో నుంచి వచ్చినటువంటి యొక్క భీష్మమైనటువంటి ప్రతిజ్ఞ చేసినందుకు గాను ఆయన భీష్మ పితామహుడిగా మిగిలిపోయినాడు. అసలు దేవవ్రతుడు అనే పేరు ఎంతమందికి తెలుసు? తెలియదు, ఎవరికీ తెలియదు. 99 మందికి తెలియదు, ఎవరో పురాణజ్ఞులకి తెలుస్తుంది. కాబట్టి అటువంటి పేరునే తన పేరుగా మార్చుకున్నటువంటి మహానుభావుడు భీష్మ పితామహుడు. ఎన్ని రకాలైనటువంటి అవకాశాలు వచ్చాయి, ఎన్ని రకాల ఇబ్బందులు వచ్చాయి. నువ్వు వివాహం చేసుకోకపోతే వంశమే ఆగిపోతుందన్న సందర్భంలో కూడా తను ఏ ప్రతిజ్ఞని చేశాడో ఆ ప్రతిజ్ఞని నెరవేర్చుకుంటూ ధర్మాన్ని నడిపించి ఆ ధర్మంతో ఇవాళ కురుక్షేత్రం మరి పాండవులు కౌరవులు వాళ్ళందరినీ పెంచి పెద్దవాళ్ళని చేసి వాళ్ళ తర్వాత తరాలు కూడా వచ్చేంత వరకు భీష్ముడు ఉండి వెళ్ళిపోయాడంటే ఇవాళ మనం భీష్ముడి గురించి తెలుసుకోకపోతే మనం ఎంతటి మహాపాపం చేసిన వాళ్ళం అవుతాం.
అవును. అవును. అంటే సాక్రిఫైస్ తెలుస్తుంది, మాట ఇవ్వటము, మాట మీద నిలబడటము, బంధము, బంధుత్వము అన్ని.
నిలబడడం, బంధము, బంధుత్వము, అనురాగం, ప్రేమ, పరాక్రమం, ప్రతి ఒక్క విషయం భీష్ముడికి సొంతం.
అవును.
అటువంటి యొక్క భీష్ముడి యొక్క శ్లోకాలు, భీష్ముడికి ఇవ్వవలసినటువంటి తర్పణాలు, అలాగే ఆయనకి ప్రీతికరంగా విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణ చేయడం, ఇవన్నీ కూడా ఈ భీష్మ ఏకాదశి రోజు ఆచరించి అందరూ తరించాలి అని సభాముఖంగా తెలియజేస్తాను.
నిజంగా చాలా చక్కగా వివరించారండి, ధన్యవాదాలు.
శుభమస్తు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.